ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు నిత్యం ఉత్కంఠగా కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా రామ్నాథ్ కోవింద్ నామినేషన్ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరైన సంగతి తెలిసిందే. సాక్షాత్తు కాబోయే రాష్ట్రపతి నామినేషన్ కార్యక్రమానికి టీడీపీ అధినేత చంద్రబాబు హాజరు కావడంపై ఆ పార్టీ నేతలు ఆకాశమే హద్దుగా గొప్పలు చెప్పుకున్నారు. అయితే తాజాగా కేంద్ర పెద్దలు టీడీపీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ నాలుగో నామినేషన్ కార్యక్రమానికి రావాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిలుపు వచ్చింది. కేంద్ర పెద్దలు పిలుపు మేరకు బుధవారం నాడు ఢిల్లీకి చేరుకున్న వైసీపీ ఎంపీలు రామ్నాథ్ కోవింద్ నాలుగో నామినేషన్ పత్రంపై సంతకాలు చేశారు. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి నామినేషన్ పత్రాలపై వైసీపీ అభ్యర్థులు సంతకం చేయడంతో తెలుగుదేశం పార్టీలో కొంతమంది నేతల్లో అసంతృప్తి వ్యక్తం అయినట్లు సమాచారం. ఇందుకుగాను వైసీపీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి టీడీపీకి కౌంటర్ వేశారు. తాము ఇదివరకే ఎన్డీఏ అభ్యర్థికి బేషరతుగా మద్దతు ఇస్తామని ప్రకటించామని, అందులో భాగంగానే తమ పార్టీ ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ నాలుగో నామినేషన్ పత్రాలపై సంతకం చేసిందని మేకపాటి తెలిపారు. వైసీపీ ఎంపీలకు కేంద్రం నేరుగా ఫోన్ చేసి మరీ ఢిల్లీకి పిలిపించుకుని నామినేషన్ పత్రాలపై సంతకాలు చేయించుకోవడంతో ఏపీ టీడీపీ నేతలు దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లు తెలుస్తోంది. రానున్న రోజుల్లో రాజకీయ పరిణామాలు దృష్టిలో ఉంచుకుని మోదీ సర్కార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అవకాశం ఇచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.